హాయ్ హలో అందరికి నమస్కారం. మీ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. నా కోసం లివర్ ఫ్రై చేస్తుంది. తన స్టైల్ ఎలా చేస్తుందో నాతో పాటు మీరు చూసేయండి. ముందుగా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని నాలుగు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక లివర్ పీసెస్ని దీంట్లో వేసి కొంచెం పసుపు వేసి బాగా కలయబెట్టుకొని మూత పెట్టుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇలానే మధ్య మధ్యలో మూత తీసి కలిదిప్పుకుంటూ ఉండాలి. కొంచెం సేపటికి చికెన్లోంచి వాటర్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆ వాటర్కే ముక్క బాగా ఉడుకుతుంది. ఈ వాటర్ అన్నీ పోయాక దీంట్లో కొంచెం కారం, ధనియాల పొడి, పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ మనం ఫ్రై చేసుకుంటే మనకు కావాల్సిన లివర్ ఫ్రై రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to our channel. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన foodie friends channel. Thank you.